నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియచేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం అంత పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రో ఎనర్జీ వాస్తు స్పెషలిస్ట్ శ్రీ విద్య ఉపాసకులు శ్రీమతి జయప్రద గారు అంత పాటు ఉన్నారు మాట్లాడదాం జయప్రద గారు నమస్తే అండి శ్రీమాత్ర క్షేత్ర దర్శిని అనే ప్రత్యేక కార్యక్రమం ద్వారా మన జన్మ జాతకంలో ఏ గ్రహం బాగోకపోతే ఎట్లాంటి ఫలితాలను ఇస్తుంది మరి మనకి డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే గనక ఎట్లా మరి ప్రత్యామ్నాయం అనే విషయంలో చాలా అద్భుతంగా వివరిస్తూ ఉన్నారు ఏ క్షేత్రాన్ని గనక దర్శించుకుంటే ఆ గ్రహం యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా వస్తుంది అనేది ఇక ప్రొడామినెంట్ ని ప్లే చేసేటటువంటి గ్రహం ఎవరి జన్మ జాతకంలోనైనా శని భగవానుడు మరి ఈ శని భగవానుడి యొక్క అనుగ్రహాన్ని మాత్రమే కోరుకుంటారు డెఫినెట్ గా బట్ స్కూల్ టీచర్ లాగా తాట తీసేసేటటువంటి పరిస్థితి ఉంటుంది తప్పు చేస్తే ఆ కర్మని మన మన చేత పరిపక్వం చేయించేటటువంటి అద్భుతమైనటువంటి మరి ఆయన అనుగ్రహం పొందాలి అని అంటే ఏం చేయాల్సి ఉంటుందండి తప్పకుండా అనుగ్రహం కంపల్సరీగా కావాలి ఎందుకంటే జాతకం వాళ్ళ రోజున చాలా మందికి ఎక్ట్ గా తెలియదు తెలియనప్పుడు శని భగవాన్ ప్లేస్మెంట్ ఎలా ఇస్తాడు అనేది చాలా కష్టమే జాతకం తెలిసిన వాళ్ళకు శని భగవాన్ ఏ ఫలితాలు ఎప్పుడు ఇస్తాడనేది ఎవరికి తెలియదు జ్యోతిషులు అంతే ఎందుకంటే ఆయన ఆయన టైమింగ్ వేరు ఆయన పద్ధతి వేరు ఆయన అని చెప్పి ఎనర్జీస్ వేరు మనం చెప్పిన టైంలో ఆయన వచ్చి ఇస్తాడని సంబంధం లేదు ఆయన ఇష్టమైనప్పుడు ఇస్తాడు దీంట్లో ఆయన ప్రతిదీ అంటే క్యాలికలేటర్స్ బాగా క్లియర్ గా ఉంటాయి దగ్గర ప్రతి ఒక్క విషయాన్ని ప్రతి ఒక్క నిమిషాన్ని ఆయన కంటెక్ట్ చేస్తూ ఉంటారు ఎప్పుడెప్పుడు ఏ పనులు చేస్తున్నారు అనేది అంత అందుకే ఆయన టైమింగ్ వేరంటారు సో మామూలుగా మన ఇండియన్ టైమింగ్ ప్రకారం మనం ఫాలో చేసి జాతకాలు ఏదైతే చక్రాలు వేస్తారు చాలా మంది జ్యోతిషులు ఈయన జ్యోతిష్యం రాదేమో అనిపించారు తెచ్చుకోవడం కదా కారణం కూడా ఆయన ఆయన చెప్పి ఫలితాలు మాకు ఏం రాలేదని చెప్పేసి అని చెప్తుంటారు బాబా ఎందుకు అండి అక్కడ లెక్క వేసేది వేరు ఆయన ఇచ్చేది ఫలితాలు వేరు సో మనం దీన్ని బాగా ఎనాలిసిస్ శని భగవాన్ గురించి ఒక చరిత్ర అంట మొత్తం ఆయన బాగా స్టడీ చేసి బాగా ఎంత బాగా అంటే ప్రతి ఒక్క చిన్న కొని తీసుకుంటూ మనం ఎనాలిసిస్ చేయగలిగితేనే ఆ అక్యూరిటీ మనం వాళ్ళకి ఇవ్వగలం ఈ టైంలో వస్తుందండి మీకు రిజల్ట్ అని ఎప్పుడైతే ఆహా కాదు ఇది ఇప్పుడు వస్తుంది ఇది ఇప్పుడు వస్తుంది అంటే అస్సలు ఆహా కాదు ప్రతి ఒక్క నక్షత్రాన్ని నక్షత్రంలో ఉన్న పద్ధతులు అవి ఎవరిని చూస్తున్నాయి ఎక్కడ ఉన్నాయి ఆగ్రహం మళ్ళీ శని భగవాన్ చూస్తున్నాయి అక్కడ మళ్ళీ ఫలితం పోతాయి సో ఇలా ప్రతిదీ చెక్ చేసుకుంటేనే అవద్ధం ఉంటారు సో జాతకం తెలిసిన తెలియపనే శని భగవాన్ ప్రసన్నం చేసుకొని చాలా ఇంపార్టెంట్ అందరికి సో ప్లస్ పాయింట్స్ ఆయనవి ఏంటి అంటే శని భగవాన్ ఒక ఆయన అనుగ్రహం ఇస్తే ఏంటంటే ఆయన ఇచ్చిన ఆస్తులు ఎవ్వరు తరతరాలు అలానే ఉంటాయి ఆస్తులు తరగవు తరగవు కూడా తరగవ ఎక్కువ ఇస్తారో అవి తరగవు తరగవుకున్నాం సో చాలా మంది ఎప్పుడో కట్టిన ఇల్లు అండి ఇది కానీ అమ్మలే అమ్మది అమ్ముదాం అంటే ఏదో ప్రాబ్లమ్స్ వస్తుంది మేము ఇల్లు అలా ఉంచేసుకున్నాం అంటారు ఎందుకంటే తాతలు ముత్తాతల నుంచి ఆ ఇళ్ళలానే వస్తుంది అని చెప్పి అని చెప్తారు ఎందుకు రీజన్స్ అంటే ఆయన ఆ టైంలో ఆయన ఇచ్చిన ఆస్తది ఆ ఆస్తిని ఎవ్వరు తీయలేరు అంత స్ట్రాంగ్ ఇస్తాడు ఆయన ఇచ్చిన అందుకే వివాహానికి శ్రీ భగవాన్ చూసుకుంటారు ఎందుకంటే సినిమా వివాహం చేస్తే మళ్ళీ వాళ్ళు విడిపోరు వాళ్ళు కలిసే ఉంటారు అందుకే సినిమా దశలో వివాహాలు చేస్తూ ఉంటారు ఆయన అనుగ్రహంతో అమ్మాయి వచ్చిన అబ్బాయి వచ్చిన జీవితాంతానికి ఇద్దరు కలిసి ఉంటారు పెట్టరు వదలకుండా ఉంటారు వీళ్ళు అలాగే సంతానం కూడా శని భగవాన్ దశలోనే సంతాన యోగం కూడా చూసుకుంటారు ఎందుకంటే అలా పుడితే కొంచెం క్రమశిక్షణ పద్ధతి ఉండే పిల్లలు పుడతారు వాళ్ళ వల్ల మనకు రేపొచ్చిన లైఫ్ బాగుంటుందని ఉద్దేశంతో పూర్వం అలా చూసేవాళ్ళు కంపల్సరిగా అండి ఈసారి శని భగవాన్ యోగిస్తే ఆయన ఇచ్చిన ఆస్తిని ఎవరు తీసుకోలేరు ఆయన ఇచ్చిన నాలెడ్జ్ ఎవరు తీసుకోలేరు ఆయన నాలెడ్జ్ ఇస్తాడు బ్రహ్మాండమైన నాలెడ్జ్ ఇస్తాడు ఏ విషయమైనా ఎప్పుడైనా చక్కగా చూడండి సందర్భం అవసరమే లేదు వాళ్ళకి వాళ్ళే క్రియేట్ చేసి వాళ్ళే మాట్లాడగలరు ఆ సందర్భాన్ని సో వాళ్ళ ఆకర్షణ మాట్లాడే విధానము వాళ్ళ పక్కన వాళ్ళు చెప్పే ప్రతిదీ కరెక్టేరా లాజికేరా కరెక్ట్ పాయింట్ చెప్పారా కరెక్ట్ పాయింట్ చెప్పారని ప్రతి ఒక్కరు అంటారు ఎందుకంటే అది సినిమా బాగా ఒక వాక్ అనమాట ఆయన ఇచ్చినవన్నీ అలా ప్లస్ పాయింట్స్ ఆయన ఇవ్వకపోతే ఆయన ఆయన నచ్చ ఆయనకి వాళ్ళకి నచ్చకపోతే ఆయన చేసే పనులు టార్చర్లు మామూలుగా ఉండవు కరెక్ట్ చూస్తుంటాం ఉంటాం ముద్దుకి ఆలోచిస్తాడు మామూలుగా జీవితాన్ని ఇక ఎంతటి మహారాజా తెల్లారిది ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ వచ్చినట్టు మొత్తం అన్ని పట్టుకుపోయి మొత్తం రెండు మీకు వచ్చేస్తారు అంత డేంజర్ అసలు భగవాన్ ఒక అనుగ్రహం లేకపోతే సో బాగాలేకపోతే ఎలాంటి పరిస్థితి అంటే మెయిన్ ఏంటంటే ఒక విత్తండ వాదన పిచ్చి వాదన ఇస్తాడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇరిటేషన్ వస్తుంది అసలు ఏం మాట్లాడతారు అంటే అసలు వాళ్ళు నోరిపి మాట్లాడడం మొదలు పెడితే చాలు మన తల్లు చెవులు మూసేసుకుంటాం వద్దురా బాబు భగవద్ మళ్ళీ మొదలు పెట్టాడు అని చెప్పేసి వదిలించుకోలేము వాళ్ళే అల్లేము కంటిన్యూ మాట్లాడుతుంటారు ఎక్కువగా మాట్లాడడం సో ఆ తర్వాత విపరీతమైన షార్ట్ టెంపర్ని ఇస్తాడు దాన్ని కూడా అసలు మామూలుగా ఉండదు ఆ వస్తుంటే ఫటాఫటా ఫటాఫట మనం మాట్లాడేస్తుంటారు తర్వాత ఏం ఉండదు కానీ ఆ మాట్లాడే టైంలో మొత్తం రిలేషన్స్ అన్ని కట్ అవుతాయి అన్నిటికీ ఏంటంటే ఆర్థిక ఇబ్బందులు పడుతూనే ఉంటాం ఏ పని చేయండి చాలా మందికి బాగా టాలెంట్ ఉంటుంది బాగా పూజలు చేస్తారు అనే డబ్బులు ఉంటావు అదే అంటారు చాలా మంది ఏంటంటే వీళ్ళు అసలు పూజ చేయరు వీళ్ళకి బాగానే డబ్బులు ఉంటాయి వీళ్ళు బాగానే ఉన్నారు వీళ్ళు మొత్తం పొద్దున్నే సాయంతా పూజలు చేస్తూనే ఉంటారు పూజలు చేస్తూనే ఉంటారు అయినా వీళ్ళు కష్టాలు పడుతూనే ఉంటారు ఆ దేవుడు కూడా కరుణించట్లా వెళ్ళి అనే ఫీలింగ్ వస్తుంది అది కొంచెం సినిమా భాగవాడు ఒక అనుగ్రహం ఎందుకంటే ప్రార్థ కర్మలు ఏవైతే ఉన్నాయో మనం ఈ జన్మ చేస్తుంది కాదు గత జన్మ చేస్తుంది కాదు ఆ గత జన్మ చేస్తుంది ఆ గత జన్మ చేస్తే అన్ని జన్మలకి ఆయన ఇది ఇచ్చేది అన్నిటికీ లెక్క కట్టి సో ఆ టైంలో చేసే కనుక ఇది దానికి చెల్లుతుంది ఇది దాని అకౌంట్లో ఇది ఆ అకౌంట్లో ఇది ఈ అకౌంట్లో వేస్తూనే ఉంటారు ఆయన సో వేసిన అకౌంట్లు వేస్తూనే ఉంటారు ఆయన వేసిన తర్వాత మిగిలితే ఇస్తారు ఆయన ఆయనకి చాలా ఇబ్బంది కొన్ని పనులు చేయగలిగితే ఏం చేయాలంటే సినిమా ప్రసన్నం చేసుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ పని చేసే వాళ్ళని ఒక్క మాట అనుకుని ఉండాలి ఎవరైనా మన ఇంట్లో పని వాళ్ళే కాదు బయట పని వాళ్ళు ఎక్కడైనా సరే లేబర్ వర్క్ చేసేవాళ్ళు కూలి పనులు చేసేవాళ్ళు మెయిన్ ముఖ్యంగా తర్వాత రోడ్లు ఊడ్చేవాళ్ళు కాలు వాళ్ళు కడిగి తుడిచేవాళ్ళు కాలు వాళ్ళు క్లీన్ చేసేవాళ్ళు వీళ్ళని ఏ రోజు పల్లెత్తి మాడనుకుండా వాళ్ళకి పాప ఎండలో ఎప్పుడైనా పని చేస్తుంటే కూల్ డ్రింక్స్ కొని చల్లని నీళ్ళు కానీ చల్లని కూల్ డ్రింక్స్ కానీ వాళ్ళకి ఇస్తే ఆయన ప్రసాదం చెందే అవకాశం ఉంటుంది అంటే ఆయన మన అకౌంట్ లోంచి సగం చాట్ తీస్తాడు సరిపోని చెప్పేసి కాకపోతే పనివేళ చేయడం కాదు మన మనసు ఎప్పుడు పెట్టేసుకోవాలి సో అది పనివేళ ఒక రోజు వెళ్ళి సినిమా పొట్టి ఏం దానం చేశానండి అని చెప్పేసి నా అకౌంట్ లో వేసే సినిమాని అదేదో సినిమా చెప్పినట్టు మైక్ పట్టుకుని నేను చేశానండి వాళ్ళే ఆయన ఇవ్వడా అకౌంట్ మన మనసులో కంపల్సరీ సంకల్పం ఒక బలంగా పెట్టేసుకోవాలి చిన్న వాళ్ళని కూలి వాళ్ళని అసలు ఏం అనకూడదు చిన్నపిల్లల్ని స్పెషల్లీ తిట్టకూడదు చాలా మంది చిన్నపిల్లల్ని టాటప్ప కొట్టేస్తారు కోపం వస్తే కొట్టకూడదు అది కూడా నాకు నచ్చదు పిల్లలు ఏడుపు ఇంట్లో ఎప్పుడు ఏడుస్తుంటే నచ్చదు నచ్చదానికి సో పిల్లల్ని నవ్వుతూ ఉండాలి ఇంట్లో ఇలాంటి విషయాలన్నీ వాళ్ళు జాగ్రత్త పెట్టుకొని ఇలా దానాలు ధర్మాలు చేస్తూ ఉంటే అప్పుడు ఆయన అనుగ్రహం ఉంటుంది ఏది నవ్వచ్చు ఒక రోడ్డు మీద సన్నగా వెళ్ళిపోతున్నాం అక్కడ రోడ్ మీద ఫుట్పాత్ మీద అందరు కూర్చున్నారు పడుకుని ఉన్నట్లయితే ఏదో ఒక దుప్పటి బ్లాంకెట్ తీసి కప్ కప్పడం ఇవ్వడం వల్ల కూడా మంచి జరుగుతుంది సో చాలా సింపుల్ గా మనం మన కింద పీపుల్ ని అంటే మనకంటే కింద పనిచేసే వాళ్ళని రెస్పెక్ట్ గా చూస్తే ఆయన అనుగ్రహం దొరుకుతుంది క్షేత్రం అయితే ఏ క్షేత్రం చెప్తారు తప్పకుండా శని భగవాన్ అనుగ్రహం కావాలంటే విష్ణు ఒక అనుగ్రహం కావాలి సో కృష్ణుడు ఒక అనుగ్రహం కృష్ణ దేవాలయాలు ద్వారకా తిరుమల ద్వారకా తిరుమల తర్వాత ద్వారక తర్వాత తిరుపతి ఈ క్షేత్రాన్ని మనం వెళ్ళి దర్శనం చేసుకోవడం అంటే ఏంటి అంటే ఇవన్నీ ఎందుకు వెళ్ళమని చెప్పామంటే కాలు నడకన ఎక్కువ వెళ్తే ఆయనకి ఇష్టం నడిచి వెళ్ళడం ఇష్టం అరుణాచల క్షేత్రం గిరి ప్రదక్షిణ సో ఆ రోజు శనివారం పూట స్వామి స్వామివారి నమస్కారం చేసి గిరి ప్రదక్షిణ చేసామంటే ఆయన ఒక ఒక నెల రోజులు బాల బాధపడకుండా వదిలేస్తాడు అంతేనా అవునండి నెల నెల వన్ మంత్ వన్ మంత్ అండి దేవాలయంలో చరిత్ర తల్లి అభిషేకం చేస్తారు నువ్వులు నుండి పోసేసే స్వామి అంటే ఒక రోజు ఫలితాన్ని ఇస్తాడు ఆయన ఒక రోజు ఫలితం ఒక రోజు కాటా అంటే రోజు మనం ఆయన దాంట్లో ఒక రోజు తీయడం అంటే చాలా అదృష్టం అండి చాలా కష్టం ఉంది కదా ఇప్పుడు క్షేత్రాలు అయితే నిరంతరం వెళ్తూనే ఉండాలి మనకి ఎప్పుడు అందుబాటులో ఉన్నా వెళ్తూ ఉండాలి ఆయన ఒక రోజు మనకి మన కాటాలోంచి ఒక రోజు మనకి ప్లస్ పాయింట్ వేసాడు అంటే ఎంతో అదృష్టం ఒకవేళ ఆయన అదృష్టం కొద్దీ మనకి చూడండి శని భగవాన్ చిన్న బంగారు వస్తువుని ఇచ్చిన ఆ బంగారం అమ్మలేరు మిగతాన్ని అమ్మేస్తుంటాం ఆ బంగారం రూపుడిపోతుంది ఏమో ఆయన దుండిపోయింది ఇది ఉంది సో శని భగవాన్ ఒక అనుగ్రహం ఆయన ఇచ్చేడు అంటే అది మనకి శాశ్వతంగా ఉండిపోతుంది అందుకే కదండి గురు పుష్పమి పుష్మి నక్షత్రం అది అయినా శని శని నక్షత్రం నక్షత్రం రోజు బంగారం కొంటే అది దినదిన అభివృద్ధి ఎందుకంటే పుష్మి నక్షత్రానికి అధిపతి గురువు గురువు అవును సో ఆ పుష్పమి నక్షత్రం శని భగవాన్ సో అది కర్కాట రాష్ట్రం ఉంటుంది సో అందుకే ఏంటంటే ఆ కాంబినేషన్ ఏదైతే ఉందో ఆ రోజు మనం కొంటే బంగారం కొంటే వచ్చే మళ్ళీ పుష్పమి నక్షత్రం మళ్ళీ బంగారం ఉంటాం స్థిరంగా ఉంటుంది పూర్వం అందరూ కొనే వాళ్ళు పుష్పమి నక్షత్రం రోజు ఒక కాసు బంగారం కొని నలభై ఏళ్లకి నలభై కాసులు పేరు వేసుకునే షష్టిపోతే అప్పుడు నలభై కాసులు పేరు అరవై కాసులు పేరు వేసేవాళ్ళు అది ఇప్పుడు రామరాని వరలక్ష్మం రోజు అమ్మవారు రూపు పెట్టి అమ్మారు వేసుకుంటారు కానీ పూర్వం ఏంటంటే పుష్పమి నక్షత్రం రోజు లక్ష్మీ అమ్మవారి చేసి ఆ రూపును కొనుక్కుని పెట్టుకుని మెళ్ళలో వేసుకునేవాళ్ళు అలా చేసేవాళ్ళు రైట్ అండి చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు డెఫినెట్ గా శని యొక్క అనుగ్రహాన్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా పొందాలి శని భగవాన్ ఒక అనుగ్రహం కావాలి అంటే శ్రీకుమం కూడా వెళ్ళాలి శ్రీకుమం శ్రీకాకుళం దగ్గర ఉంది శ్రీకుమం శ్రీకుమం అనేది వెళ్ళాలంటే అది శ్రీని భగవాన్ పర్మిషన్ ఇస్తే వెళ్తాం అదర్వైజ్ వెళ్ళాం అది అక్కడ విష్ణు పర్మిషన్ ఇక్కడ శని భగవాన్ పర్మిషన్ ఇద్దరు పర్మిషన్ వచ్చిన రోజు వాళ్ళు వెళ్తారు చాలా మంది శ్రీ కుర్మానికి వెళ్ళి ఆ టెంపుల్ కట్టేశారండి ఇప్పుడు ఇప్పుడు కాదని చెప్తా అంటే మళ్ళీ ఎలా వాళ్ళు తెలియక పూర్తిగా అద్భుతం పర్మిషన్ ఉందని తెలుసుకోవాలి తెలుసుకోవాలి ముందు ఇది తెలుస్తుంది ఇవన్నీ వెళ్ళాలి పర్మిషన్స్ ఉంటాయి దానికి మొత్తం పర్మిషన్ ఆయన ఇస్తూనే వెళ్ళగలం చాలా అద్భుతంగా వివరించారు కృతజ్ఞతలండి అండి నమస్తే శ్రీమాత్రే నమహ